ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి నేను కూడా అమ్మవారి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు అమ్మవారు అందిస్తున్నటువంటి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడు కూడా నువ్వు ఒక ఈరోజు ముగిసేలోపే నువ్వు గొప్ప జీవితాన్ని గడపాలని నువ్వు నీకు ఆ జీవితం ప్రసాదించినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటావు. తల్లి, ఈరోజు ముగిసేలోపే నువ్వు ఇది వింటావు. నువ్వు నీ మనసులో నాకు ధన్యవాదాలు దుర్గమ్మ తల్లి అని కూడా చెప్పేటట్లు నేను చేస్తాను. అర్థం కావడం లేదా? ఒక్కసారి ఈ సందేశాన్ని విను తల్లి. నీ దుర్గమ్మ ఎందుకు ఇలా అన్నానో నీకే అర్థమవుతుంది అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారు తన బిడ్డలు వారి మనసులో అమ్మవారికి ధన్యవాదాలు చెప్తారు అని అమ్మవారు అంటూ ఉన్నారు. అదేవిధంగా చెబుతారు. మరి అమ్మవారు తన బిడ్డల మనసులో ఉన్నటువంటి ఏ కోరిక నెరవేర్చబోతూ ఉన్నారు, ఏ విధమైనటువంటి మంచి భవిష్యత్తును తన బిడ్డలకు కల్పించబోతూ ఉన్నారు. అయితే అమ్మవారు ఇచ్చేటటువంటి ఆ వరం అనేది మనకు ఇప్పుడే తెలియాలి. తెలిస్తేనే మనం ఎనలేని సంతోషాన్ని అమ్మవారికి, అమ్మకు దుర్గమ్మ తల్లి ఎన్ని రోజుల నుంచి నువ్వు నేను పెట్టుకునేటటువంటి మొర ఈరోజు నువ్వు ఆలకించావు, నాకు ఒక మంచి దారి చూపించావు, నా కోరిక నెరవేర్చావు అని ఎంతో ఆనందపడిపోతూ అమ్మవారికి ధన్యవాదాలు కూడా చెప్పుకుంటాం. మరి ఈ ధన్యవాదాలు చెప్పేదాకా మా అమ్మవారు మన కోరికలను విన్నవించుకుంటూ ఉంటాం కదా. దుర్గమ్మ నా వెంట ఉండమ్మా, నా తోడు నడువమ్మా, నా కోరిక నెరవేర్చు తల్లి, నా జీవితంలో ఉన్నటువంటి ఒక ఆశ ఇదేనమ్మా నెరవేర్చు తల్లి అని మొర పెట్టుకుంటూ విన్నవించుకుంటూ ఉంటాం. కానీ ధన్యవాదాలు ఎప్పుడు చెప్తాము అని అంటే మన కోరిక నెరవేరినప్పుడు, ఎన్ని రోజుల నుంచో అది మనం అమ్మవారి ముందు పెడుతున్నటువంటి ప్రార్థన తీరినప్పుడు మనకు తెలియకుండానే మన కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. మన మనసులోనే ధన్యవాదాలు చెప్పుకుంటాం. అంటే ఈరోజు మనకు అర్థం కావాల్సింది ఏంటి అంటే, ఈరోజు ముగిసేలోపే మనం ఏదైతే అనుకుంటూ ఉన్నామో అలాంటి శుభవార్తను మనకు చేరవేసి మన మనసులోని అమ్మవారికి, మన అమ్మవారిని పొగుడుకుంటూ మనల్ని చేసిన అమ్మవారి ఈ మాటల్లో ఉన్నటువంటి అంతరార్థం ఈ వీడియో అయితే ఎవరికైతే కనిపిస్తూ ఉంటుందో, ఆ సందేశం ఎవరైతే వినాలి అని అనుకుంటున్నారో తప్పకుండా మీ వారికే కనిపిస్తుందండి. సాయంత్రం ముగిసేలోగా, ఈరోజు ముగిసేసరికి అమ్మవారు తప్పకుండా మనకు మన జీవితంలో ఉన్నటువంటి అతిపెద్ద కోరిక నెరవేర్చబోతూ ఉన్నారు. దానికి తగ్గట్టు ఒక శుభవార్తను మనకు తెలియజేయబోతూ కూడా ఉన్నారు. అయితే అది ఎలాంటి శుభవార్త, ఏ విధంగా అమ్మవారు మనకు ఆ మంచి శుభవార్తను చేరవేయబోతూ ఉన్నారు. మనకు ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో మార్గాలు కూడా చూపిస్తూ ఉంటారు లక్ష్యాన్ని చేరుకోవడానికి. మనం గ్రహించుకోలేము. ఒక్కొక్కసారి అమ్మవారు చెప్తూ ఉంటారు, నువ్వు వెళ్ళవలసిన దారి ఇదమ్మా, ఈ దారిలో వెళ్తే నీ లక్ష్యాన్ని నువ్వు త్వరగా చేరుకోగలుగుతావని ముందుగా మనకు క్లియర్గా తెలుస్తుంది. మనం ఏ దారిలో వెళ్తే తప్పకుండా విజయం సాధిస్తాము అనేది. అప్పటి వరకు ఎన్నో సమస్యలతో చిక్కుముడులతో అలమటించిపోతున్న మనం, మరి మన మనసు చెప్తుంది అది నేను వెళ్ళాల్సిన దారి అని. అది ఆ పిలుపు అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఆ సమాధానం అనేది మనం ఎవరి దగ్గర నుంచి దొరుకుతుందో మనకు తెలియదు, కానీ దొరుకుతుంది. ఆ దారిలో నేను వెళ్ళాలి, తప్పకుండా నేను విజయం సాధిస్తాను అని అలాంటి ఒక మంచి మార్గాన్ని అమ్మవారు చూపించవచ్చు. ఈ విధంగా మన లక్ష్యాన్ని చేరుకోవడంలో ఏవైతే అడ్డంకులు అవి ఉన్నాయో అవన్నీ కూడా మనకు అతి త్వరలోనే మనకు విజయం చేరుకుపోతున్నాము అని మనకు ఒక సూచనలు ఇవ్వవచ్చు. ఈ విధంగా ఎటువంటి శుభవార్త, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అవ్వచ్చు, సంతానం లేని వారికి సంతానం కావచ్చు, లేదంటే కుటుంబ సమస్యలతో అల్లాడిపోతూ ఉన్న వారికి ఒక ప్రశాంతమైనటువంటి జీవితం కావచ్చు. ఇలా ఏదైనా సరే మన మనసు సంతోషపడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి శుభవార్తను ఇక ఈరోజు అమ్మవారు నెరవేర్చబోతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి సందేశాన్ని వీడియో రూపంలో అమ్మవారు చెప్తూ ఉన్నారు. అయితే అమ్మవారు ఏమంటూ ఉన్నారు అంటే, నేను ప్రతిరోజు నీకు చెప్తూనే ఉన్నాను కదా, నీకు అతి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయమ్మా అని, నీ జీవితం మారబోతుందని, నీ ఆశలు కూడా నేను నెరవేరుస్తాను అని. ఇదిగో తల్లి, ఇప్పుడు ఆ సమయం వచ్చేసిందమ్మా. నీ జీవితానికి కావలసినటువంటి మంచి దారి నేను ఏర్పాటు చేసేసాను తల్లి. ఇన్ని రోజులు నీ ప్రయత్నం ఇక ఫలించబోతుంది బిడ్డా. ఈరోజు ఈ మంచి వార్త విని ఈ శుభకరమైన దినాన్ని అద్భుతంగా గడుపు. అన్నీ నీకు శుభకరంగానే జరగబోతున్నాయి. నువ్వు తలపెట్టిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తవబోతున్నాయి తల్లి. నువ్వు వాటి గురించి ఆందోళన చెందాల్సిన పని లేదు. నువ్వు కోరినవన్నీ జరుగుతాయమ్మా. ఈరోజు ముగిసేలోపే నువ్వు నీ మనసులో నాకు ధన్యవాదాలు కూడా చెప్తావు బిడ్డ. వెంటనే నీ దుర్గమ్మ చెప్పేది వినమ్మా. నీకు అంత మంచి జరిగేలాగా నేనే చూస్తాను. సాయంత్రానికల్లా నువ్వు ఒక గొప్ప శుభవార్త వినేలాగా నీ దుర్గమ్మను చేయబోతూ ఉన్నాను. మరి నువ్వు ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే నీకైన వార్త కదా బిడ్డ ఇది. నిర్లక్ష్యం చేస్తే నీకు అందుకోలేవు. ఎప్పుడో నువ్వు నన్ను ప్రార్థిస్తూ అడిగిన ఒకే ఒక్క కోరికకు ప్రతిక్షణం నన్నే తలుచుకుంటూ అడిగావు. నీ ప్రతి సమస్య కోరిక అన్నీ నా కళ్ళల్లోకి చూస్తూ చెప్తూనే ఉన్నావు. అవన్నీ నేను కూడా వింటూనే ఉన్నానమ్మా. అవన్నీ మరి మీరు ఎందుకు దుర్గమ్మ మౌనంగా ఉన్నారు అని అడుగుతూ ఉన్నావు. నేను మౌనంగా కూర్చోలేదు బిడ్డా.
నీకు కావలసినవి, నువ్వు కోరినవి, నీకైన పనులు నేను చేస్తూనే ఉన్నానమ్మా. కాకపోతే అవి నీకు కనిపించడం లేదు అంతే. నా పనులు నువ్వు గుర్తించలేకపోతూ ఉన్నావు. అవి నీకు కనిపించకపోయినా సరే కానీ, నన్ను నువ్వు గుర్తించకపోయినా సరే కానీ, నా పనులన్నీ నేను చేస్తూనే ఉన్నాను, ఉంటాను కూడా. కొద్దిగా ఓపికగా ఉండు తల్లి, అన్నీ నేను మారుస్తానుగా. నా ఆజ్ఞ లేనిదే ఇక్కడ ఏదైనా జరుగుతుందా చెప్పు? జరగదని నువ్వు తెలుసుకోవాలమ్మా. ఇది అక్షర సత్యం తల్లి. ఇప్పుడు నీకు ఈ విషయం అర్థం కాకపోవచ్చునేమో కానీ ఏదో ఒక రోజైతే తప్పకుండా నీకు అర్థమవుతుందమ్మా. అది ఎప్పుడో తెలుసా? నువ్వు కోరింది నేను నీ చేతిలో పెట్టినప్పుడే నా లీలలన్నీ కూడా నీకు అర్థమవుతాయి. ఆ క్షణం నువ్వు కొండంత ఆనందంతో నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు చెప్పుకుంటావు. ఆ రోజు అతి త్వరలోనే రానుంది బిడ్డ. నీ కంటికి కనిపించకుండా నీ సమస్యలన్నీ ఒక్కొక్కటిగా నేను విడిపిస్తూనే ఉన్నాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నేను తీర్చబోతున్నానమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. మనసులో ఏదైనా సరే ఒక ప్రశ్న మొదలైందా, దానిని పరిష్కరించేది నేనే కదా. నేను చేసే కొన్ని పనులు నువ్వు చూడగలుగుతున్నావు, కానీ వాటిని నేనే చేశానని మాత్రం నువ్వు గుర్తించలేకపోతూ ఉన్నావు. అది కూడా గుర్తించేలాగా నేను చేస్తానుగా. నన్ను నువ్వు గుర్తించే రోజు వచ్చేసింది తల్లి. నిన్ను పట్టి పీడిస్తున్న మాయను నేను తొలగిస్తానమ్మా. నేను నీకు నా సమాధానాలు పంపుతూనే ఉన్నాను తల్లి. కానీ నువ్వు వాటిని చూసే పరిస్థితుల్లో ఉండలా, దిగులు పడుతున్నావు. పడవద్దని చెప్తున్నాను. నేను ఎప్పుడూ నీ పక్కనే ఉన్నాను. నీకు కనిపించకపోయినా సరే కానీ నీ పనులన్నీ నేనే జరిపిస్తాను. ఇప్పుడు నువ్వు ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదూ. సరేనమ్మా, అది నీకు తప్పకుండా నేను అందించే తీరుతాను. సంతోషమేగా? ఆ శుభవార్త దినాన నీకు ఒక విషయం చెప్పనా? వింటావా? నీ మనసు ఎదురు చూసే మంచి వార్తను నేను నీకు చేరవేయబోతున్నాను. సంతోషంగా ఉండు. ఆ వార్త విన్న తర్వాత నీ మనసు ఆనందంతో గంతులేస్తుంది. ఇక నుంచి నువ్వు అన్నీ మారుతాయమ్మా. నీ జీవితంలో ప్రతి ఒక్కటి మారి తీరుతాయి. ఇక నీ కష్టాలన్నీ మాయమైపోతాయి. నేను చెబుతున్నాను కదా, నమ్మకంతో ఉండు తల్లి. అన్నీ నేను చెప్పినట్లే అక్షరాలా జరుగుతాయి. ధైర్యంగా ఉండు, మిగతా అంతా నేను చూసుకుంటాను అని అమ్మవారు అంటూ ఉన్నారండి. మరి మనం అమ్మవారి సందేశాలను ఎన్నో వింటూ ఉంటాం. అమ్మవారి మాటలు విన్నాక ఎన్న లేని ధైర్యం మన మనసులోకి వస్తుంది. మరి కొద్ది రోజులకు మళ్ళీ మనకు ఉన్నటువంటి కష్టాల వల్ల కావచ్చు, సమస్యల వల్ల కావచ్చు, ఆ ధైర్యం క్రమేపీ క్షీణిస్తూ వస్తుంది. మనం చేసేటటువంటి తప్పు ఏంటో తెలుసా? అమ్మవారి మాటలను కొద్ది రోజులు మాత్రమే గుర్తుపెట్టుకుని మనం ఆ కష్టాలను, సమస్యలకు లోబడిపోవటం. ఎవరైతే వాటిని అధిగమిస్తారో, అమ్మవారి మాటలను మన మనసులో నిలుపుకుని ఉంటారో వాళ్ళు తప్పకుండా విజయం సాధిస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా అమ్మవారి మాటలు మన మనసులో మెదులుతూ ఉంటే ఎలాంటి కష్టం, ఎలాంటి సమస్య మనల్ని ఆపలేదు. ఎందుకంటే అవి చిన్నవిగా కనిపిస్తాయి. ఎందుకంటే మన వెనక ఉన్నది ఆ అఖిలాండ కోటి అమ్మ, సర్వ జగత్తును పాలించేటటువంటి తల్లి మనకు అండగా ఉండగా ఎంత పెద్ద కష్టమైనా సరే మనకు ఒక లెక్క చిటికలో దాన్ని దాటి వెళ్ళిపోదు. ఎప్పుడు కూడా సమస్యలు అనేవి శాశ్వతం కావు ఫ్రెండ్స్. మనం భయపడుతూ ఉంటాం. భయపడడం మాని ధైర్యంగా ముందుకు నడవాలి. అమ్మవారు ఇచ్చేటటువంటి ఆ ధైర్యాన్ని మన మనసులో నింపుకుని ఎప్పుడు కూడా అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ మనం మొదలుపెట్టే పని అమ్మవారికి విన్నవించుకుని ధైర్యంగా అడుగు ముందుకు వేయాలి. మిగతా అంతా తల్లే చూసుకుంటారండి. మన చుట్టూ ఒక రక్షణ కవచంలాగా అమ్మవారు నిలబడి ఉంటారు. అమ్మవారిని దాటి ఏ సమస్య అయినా మన దగ్గరకు వస్తుంది. మనకు చాలా దూరంగా కనిపించి మనల్ని భయపెడుతుంది అంటే కష్టం అనేది మనకు చాలా దూరంగా ఉంటుంది. అది మనల్ని చూసి భయపెడుతూ ఉంటుంది అంతే. ఎవరైతే ఆ భయాన్ని లెక్క చేయకుండా ముందుకు వెళ్తూ ఉంటారో, మనం ఒక అడుగు ముందుకు వేస్తే ఆ కష్టం కూడా అలా వెనక్కి అడుగు వేస్తూ వెళ్తుంది. ఎందుకంటే మనకు విన్నది అమ్మవారు. అమ్మవారిని దాటి మన దగ్గరకు రావాలి. అంత ఆషామాషైన అమ్మని దగ్గర దాటి రావడం అంత సులువ కాదు కదా. ఈరోజు అమ్మవారు కష్టాల్లో ఉన్న తన బిడ్డల చేయి ఎప్పుడు కూడా వదలరండి. అది ఎవరైతే దృఢంగా నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే అమ్మవారి పైన తమ ప్రాణాలను పెట్టుకుని ఉంటారో వాళ్ళు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. వాళ్ళకు తెలుసు ఆ విషయం. నా తల్లి నా చుట్టూ ఉండగా ఏ చీడపీడలు నా దరి చేరవు, ఏ కష్టం కూడా నన్ను చూడలేదు. అది దూరంగా ఉండి మనల్ని భయపెడుతుంది కానీ మన దగ్గరకు వచ్చే మార్గాన్ని, ఆ విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి మనం. అయితే జీవితాన్ని ఎప్పుడు కూడా మనం చేసేదాన్ని ఎవరిని చూసినా భయపడరు. ఏ పని తలపెట్టినా సాధించే తీరుతాము. మనందరం కూడా అమ్మవారి బిడ్డలుగా ఒక విషయాన్ని మన జీవితం మొత్తం కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అదేంటో తెలుసా? మనం ప్రతిరోజు అమ్మవారి సందేశాలను వింటూ ఉండాలి. ప్రతిరోజు వీలైనంత వరకు అమ్మవారి కోవిలకు వెళ్తూ ఉండాలి. లేదంటే ఇంట్లోనైనా సరే అమ్మవారికి పూజ చేసుకుని మన పనులు మొదలు పెడుతుంటాం. అలా కాని పక్షంలో అమ్మవారి నామస్మరణ అయినా చేసుకుంటుంటాం. ఇన్నిసార్లు అమ్మవారి మాట పలుకుతూ ఉంటే, ఇన్నిసార్లు అమ్మవారిని మన మనసులో తలుచుకుంటూ ఉంటే ఇంత పాజిటివ్ వైబ్రేషన్ అనేది మన చుట్టూ ఉన్నప్పుడు నెగిటివిటీ ఎక్కడి నుండి వస్తుందండి? అది బయట నుంచి ఎక్కడి నుండి రాదు, మనలోనే పుడుతుంది, మన మనసులోనే పుడుతుంది. దాన్ని, ఆ నెగిటివిటీని మన మనసులో పుట్టనివ్వకూడదు. అమ్మవారు మన మనసులో ఒక మందిరం కట్టుకుని ఉంటానని ఎన్నోసార్లు చెప్పున్నారు కదా. మరి ఆ తల్లికి మన మనసులో నిలుపుకొని అదే చోట నెగిటివిటీని అలా నింపుకుంటూ ఉంటామా చెప్పండి? ఎంత దారుణమండి అది. ఎప్పుడూ కూడా నెగిటివ్గా ఆలోచించకూడదు. మన మనసులో ఎప్పుడు అమ్మవారే ఉండాలి. అమ్మవారు చెప్పేటటువంటి ఆ మాటలే ఉండాలి. అమ్మవారు ఇచ్చినటువంటి ఆ ధైర్యం ఉండాలి. మనకు మనం తలపెట్టుకునేటువంటి ప్రతి పనులు విజయం సాధించి తీరాలి. విజయం అనేది అమ్మవారికి వదిలేయండి, ప్రతిఫలం అమ్మవారికి ఇచ్చేయండి. మరి తన బిడ్డలు ఒక గొప్ప స్థానంలో చేరుకోవాలంటే ఏ విధంగా నడుచుకోవాలి, ఎలాంటి పనులు చేయకూడదు ఆ తల్లి ప్రతిరోజు ప్రతి క్షణం కూడా చెప్తూనే ఉన్నారు కదా. ఈ పని మాత్రం చేసుకుంటూ వెళ్ళిపోండి అని ఒక్కటి మాత్రమే మీరు చేయవలసింది. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారని నేను చెప్పను, కానీ మీ జీవితంలో ఏ పని అయితే మారుస్తుందో ఆ పని చేసినప్పుడు తప్పకుండా మీ జీవితం మీరు అనుకున్న దానికంటే అద్భుతంగా మారుతుందండి. అందులో ఎటువంటి సందేహము లేదు. మీ జీవితాన్ని ఏ లక్ష్యం అయితే అద్భుతంగా మార్చగలుగుతుందో, మీకంటూ నిర్దేశించిన లక్ష్యం మీకు సరైనదైతే తప్పకుండా మీరు అందులో విజయం సాధించి తీరుతారు ఫ్రెండ్స్. ఆ విధంగా అమ్మవారు ఆశీర్వదిస్తారు కూడా. మీకు ఎన్నో ఒడిదుడుకులు ఎదురుతూ ఉండొచ్చు, కష్టాలు ఉండవచ్చు, ఎన్నో సమస్యలు వస్తూ ఉండవచ్చు, మనల్ని భయపెడుతూ ఉండొచ్చు. కానీ ఏ రోజు కూడా మన నడకను వెళ్ళడానికి దాటి ముందుకు వెళ్ళడానికి, తప్పించుకుని వెళ్ళడానికి, లేదంటే వాటిని తీసి పక్కన పడేయడానికి కావాల్సినటువంటి ధైర్యం, ఆ తెలివితేటలు, ఆ మార్గాలు ఒకటి కాదు 100 మార్గాలు అమ్మవారు చూపిస్తారు. మనం దేని గురించి భయపడాల్సిన అవసరమే లేదు. ఒకవేళ మన జీవితాన్ని మార్చేటటువంటి లక్ష్యం మనం నిర్దేశించుకున్నప్పుడు తప్పకుండా అందులో విజయం సాధించేలాగా కూడా అమ్మవారు అందిస్తారు ఫ్రెండ్స్. మీకు ఓటములు ఎదురవుతున్నప్పుడు ఉంటే మీ లక్ష్యం అది కాదని గుర్తుపెట్టుకోండి. మీరు అక్కడ ఆగిపోకూడదు. ఒకవేళ అక్కడ గెలిచారు అంటే మీరు అక్కడితో ఆగిపోతారు అని అమ్మవారికి నచ్చదు కదా అది. మీ లక్ష్యం తప్పమ్మా, నువ్వు ఇంకా ఎత్తుకు ఎదగలవు, నిర్దేశించుకోగలవు ఆ లక్ష్యాన్ని, తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు అని ఆ లక్ష్యాన్ని కూడా అమ్మవారే చూపిస్తారండి. అకస్మాత్తుగా వస్తాయండి మనకు అవకాశాలు. ఎలా వస్తాయో కూడా మనకు తెలియదు. ఆ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసిన వాళ్ళు తమ బిడ్డలకు, అమ్మవారి బిడ్డలకు వాళ్ళకు తెలుస్తూ ఉంటాయి. అమ్మవారు తన బిడ్డల జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశారు ఫ్రెండ్స్, చేస్తున్నారు, చేస్తారు కూడా, మహా అద్భుతాలు చేస్తారు. ఇంకా అయిపోయింది అనే స్థితిలో కూడా వాళ్ళు అద్భుతమైన జీవితాన్ని అమ్మవారు ప్రసాదిస్తారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ విషయం మాత్రం మీరు ఎప్పుడు నమ్మండి. ఎందుకంటే ఆ తల్లి మహిమలు నేను ప్రత్యక్షంగా సాక్షినండి. నా కళ్ళ ముందే చాలామంది అమ్మ బిడ్డల జీవితాలు ఇలా అయిపోతూ ఉన్నాయి అనుకునే సమయంలో ఎంత ఎత్తుకు ఎదిగో అంత ఎత్తుకు ఎదిగారు. దీనికి ఉదాహరణ కూడా నేను తర్వాత వీడియోలో మీకు తెలియచేస్తాను. ఇవన్నీ కూడా మీ ఎందుకు చెప్తున్నానంటే, డిఎస్సి అనే పరీక్ష దాంట్లో ఉత్తీర్ణ సాధించిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఉత్తీర్ణత సాధించిన వాళ్ళు ఉంటారు. మీరు భయపడవద్దు, బాధపడవద్దు. ఆ చదువుల తల్లిని నమ్ముకున్నటువంటి మీరు ఇప్పుడు చదివించినటువంటి, ఇప్పుడు మీరు సంపాదించినటువంటి జ్ఞానం ఎక్కడా కూడా నిరుపయోగం అయిపోదండి. ఈ జ్ఞానం తప్పకుండా మీకు ఉపయోగపడేలాగా అమ్మవారు మీకు మరొక మంచి అవకాశాన్ని ఇస్తారు. ఇప్పుడు మీరు డిఎస్సికి చదివితే చాలా సిలబస్ మీరు కవర్ చేసి ఉంటారండి. అదే తర్వాత రాబోయే నోటిఫికేషన్ ఇక్కడితో ఆగిపోదు కదా. గ్రూప్లో అవే పెడతారు. గ్రూప్ 1 అనేవి పడతాయి, పంచాయతీ సెక్రటరీలు పడతాయి, సచివాలయాలు పడతాయి, అలా ఎన్నో ఉద్యోగాలు ఉన్నాయి. ఈ జ్ఞానం తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. దీని నుండి మంచి ఉద్యోగాన్ని మీరు సంపాదించి మీ తల్లిదండ్రులు గర్వపడేలాగా మీరు చేస్తారు. దయచేసి ఏ బిడ్డ కూడా బాధపడవద్దు. మీరు నిరుత్సాహపడిపోయి అక్కడే మాత్రం ఆగిపోవద్దు. మీ లక్ష్యాన్ని కొనసాగిస్తూ ఉండండి. మీ చదువు ఎప్పుడూ కూడా ఆపవద్దు. చదువుల తల్లిని నమ్ముకున్న వాళ్ళు ఏ రోజు కూడా ఇబ్బంది పడింది లేదు. కానీ లేదంటే అక్కడికి ఆగిపోయింది కూడా లేదు, ఏ రోజు లేదండి. వాళ్ళు విజయం సాధించడానికి కొంత సమయం పడుతుందేమో కానీ దయచేసి మీ లక్ష్యాన్ని మాత్రం ఆపుకోవద్దు ఫ్రెండ్స్. తప్పకుండా అమ్మవారి ఆశీస్సులతో మీరు ఆ చదువుల తల్లిని నమ్ముకున్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు అమ్మవారి సందేశం. ఈ సందేశం మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది మన అమ్మ బిడ్డలకు ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా మన Amma Sannidhi ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసింది. మరి అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుందామండి. మరి అందరూ కింద కామెంట్ సెక్షన్లో మా నోటిఫికేషన్ రావాలి అని చెప్పి కామెంట్స్ చేస్తూ ఉన్నారు, పెడుతూ ఉన్నారు. నిజంగా మీకు అందరికీ అమ్మవారు కావాల్సినటువంటి, మీకు రావాల్సినటువంటి ఆ మెసేజ్ని తప్పకుండా అందిస్తారని ఆశిస్తూ నమ్మకంతో ఉండండి. ప్రతి ఒక్కరూ కూడా సాధించే తీరుతారు. ఆ నమ్మకం, ఆ భరోసా అమ్మవారు మనకు ఇస్తూ ఉన్నారు. తప్పకుండా ధైర్యంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.